దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకే ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము లూకా సువార్త 17వ అధ్యాయము మొదటి నుండి 10 వచనాలు. ప్రియులారా, మీ దగ్గర బైబిల్స్ అందుబాటులో ఉన్నట్లయితే నాతో పాటు మీరు కూడా బైబిల్ తెరవండి. ముందుగా వాక్యం చదివి ధ్యానంలోకి వెళదాం. ఆయన తన శిష్యులతో ఇట్లనెను, అభ్యంతరములు రాకపోవుట అసాధ్యము, కానీ అవి ఎవని వలన వచ్చునో వానికి శ్రమ. వాడి చిన్నవారిలో ఒకనికి అభ్యంతరము కలగజేయుట కంటే వాని మెడకు తిరగటి రాయి కట్టబడి సముద్రములో పడవేయబడుట వానికి మేలు. మీ విషయమై మీరే జాగ్రత్తగా ఉండుడి. నీ సహోదరుడు తప్పిదము చేసిన ఎడల అతన్ని గద్దించుము, అతడు మారు మనసు పొందిన ఎడల అతన్ని క్షమించుము. అతడు ఒక దినమున 7 మారులు నీ ఎడల తప్పిదము చేసి 7 మారులు నీ వైపు తిరిగి మారు మనసు పొందితి ననిన ఎడల అతన్ని క్షమింపవలెను. అపోస్తలులు మా విశ్వాసం వృద్ధించమని ప్రభుతో చెప్పగా, ప్రభు, మీరు ఆవగింజంత విశ్వాసం కలిగిన వారైతే ఈ కంబలి చెట్టును చూచి నీవు వ్రేళ్లతో కూడా పెగిలింపబడి సముద్రములో నాటబడుమని చెప్పినప్పుడు అది మీకు లోబడును. దున్నువాడు గాని మేపువాడు గాని మీలో ఎవరికైనాను ఒక దాసుడు ఉండగా వాడు పొలంలో నుండి వచ్చినప్పుడు నీవు ఇప్పుడే వెళ్ళి భోజనం చేయమని వానితో చెప్పునా? చెప్పడు. అంతేకాక నేను భోజనము చేయుటకు ఏమైనాను సిద్ధపరిచి నడుము కట్టుకొని నేను అన్నపానములు పుచ్చుకుని వరకు నాకు పరిచారం చేయుము, అటు తర్వాత నీవు అన్నపానములు పుచ్చుకుని వచ్చునని వానితో చెప్పును గాని ఆ దాసుడు ఆజ్ఞాపింపబడిన పనులు చేసినందుకు వాడు దయచూపమని వారిని మెచ్చునా? అటువలనే మీరును మీకు ఆజ్ఞాపింపబడినవన్నీ చేసిన తర్వాత మేము నిష్ప్రయోజకులమైన దాసులము, మేము చేయవలసినవే చేసి ఉన్నామని చెప్పుడనెను. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగం పూర్తిగా చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము ఒక సేవకుని మార్గాలు, ఒక సేవకుని మార్గాలు, the ways of a servant అనే అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగ సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, పాపులతో సహవాసము చేయమని, పేదలను తక్కువగా చూడొద్దని ప్రభు బోధిస్తున్నాడు. అయితే ఆనాటి మత నాయకుల వలె మనం ఉండొద్దని ప్రభు బోధించేటువంటి బోధ.
కనుక యేసు ప్రభు వారిని నిజముగా స్వాగతిస్తూ సహవాసము చేసేటువంటి విషయంలో ఆయన వారిని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. చిన్నవారిలో ఒకడు తప్ప తడబడిన ఎడల జాగ్రత్త వహించుమని తన శిష్యులను ఆయన కోరుతూ ఉన్నాడు. కనుక పాపము చేసినప్పుడు వారిని సరిదిద్దమని, వారు పశ్చాత్తాపడ్డప్పుడు రోజుకు 7 మార్లు తన వైపు తిరిగి క్షమించమని కోరినా క్షమించమని ఆయన వారిని స్వాగతిస్తూ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కనుక తమ విధిని మాత్రమే నెరవేర్చారని తెలుసుకొని వినయంగా ఉండాలని గుర్తుంచుకోవాలని ప్రభు కోరుతున్నాడు. కనుక ప్రియులారా, మనము చేయవలసినవే చేశాము తప్ప ఎక్కువ ఏమి చేయలేదనే మాట జ్ఞాపకం చేసుకోమని ప్రభు చెప్పిన సందర్భాన్ని ఇక్కడ ఉటంకిస్తూ ఈ మాటలు మనకు తెలియజేస్తున్నాయి ప్రియులారా. కనుక ఇందులో ప్రధానంగా దేవుడు మనకు నేర్పే పాఠాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, చిన్నపిల్లల మార్గాలలో అటంకులు వేయవద్దు, బలహీనులకు ఉదాసీనత అడ్డంగా ఉంటుంది. కనుక పాపులకు దేశాన్ని ఖండించడం అనేటటువంటి విషయాలను మరియు నిందించడం అనేటువంటివి ఒక విధంగా హానికరమైనటువంటి విషయాలే. లాజర్ అనేటువంటి పేదవాడు, ధనవంతుడు తన జీవితంలో అతన్ని పట్టించుకోలేకపోవడం వలన ఏ రీతిగా వారి పనులు, వారు చేసేటువంటి క్రియలు వారిని గురించి మనకు జ్ఞాపకం చేస్తున్నాయో, పరిసయ్యుల యొక్క వైఖరిని ఇది ఎలా జ్ఞాపకం చేస్తుందో ప్రభువారు ఈ సందర్భంగా జ్ఞాపకం చేస్తూ, చిన్నపిల్లల కొరకు ఆయన వచ్చానన్నట్టుగా వారికి సేవ చేయడానికి మనల్ని తనకు దూతలుగా పంపమన్నటువంటి విషయాన్ని మనం మర్చిపోదు ప్రియులారా. కనుక మన కొరకు దేవుని ఏర్పాటు, మనము చేయవలసినటువంటి పనిలో ప్రియులారా మన బాధ్యత, ఇవన్నీ కూడా ప్రభువారు మర్చిపోవద్దని, ఒక సేవకుని మార్గాలు ఎన్నెన్ని విధాలుగా ఉన్నాయో నేటి పాఠ్య భాగంలో ప్రభువారు మనతో మాట్లాడుతున్నారు. కనుక ప్రియులారా, నేటి ధ్యాన భాగంలో పాల్పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిజంగా ఆయన సేవకులంగా ఆయన కొరకు చేయవలసినటువంటి పని ఎంత గొప్పదో మరోసారి వాక్యం జ్ఞాపకం చేస్తూ ప్రియులారా. కనుక మనము చేయవలసినవే చేశాము తప్ప ఇంకా చేయవలసిన ఎంతో ఉంది కనుక ఎంతో చేసినట్టుగా అప్పుడే మాట్లాడుకోవడం, అతిశయించడం తగిన విషయం కాదని నేటి పాఠ్యభాగంలో నుండి ఓ పాఠం నేర్చుకుంటూ సేవకుని మార్గాలు ఎలా ఉన్నాయో మరోసారి వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. కనుక ఇందులో మనం అనేక పాపాలను క్షమించేటువంటి విధంగా దేవుని ప్రేమను తెలుసుకోవడం ద్వారా మనలో విశ్వాసం కలుగుతుంది. అలాగే ఆ విశ్వాసము ఇతరులను క్షమించేటువంటి, ప్రేమించేటువంటి సామర్థ్యం కూడా మనలో కలుగజేస్తుంది ప్రియులారా. కనుక నేటి పాఠ్య భాగంలో నుండి మన జీవితానికి అన్వయింపుగా మనము ప్రేమించబడినందున మనము ప్రేమించగలం, మనము క్షమించబడినందున మనము క్షమించగలం.
అయితే ప్రియులారా, ఈ రోజున మనము ఎవరినైనా క్షమించవలసి ఉన్నదా? వాక్యం మనకు జ్ఞాపకం చేసినట్లుగా ప్రస్తుతం ఎవరినైనా మనము క్షమించడం ఒకవేళ కష్టంగా అనిపిస్తే ప్రియులారా, మనం ఇప్పటికే అందుకున్నటువంటి క్షమాపణ ఎలా ఉందో ఒకసారి మనము పరిశీలన చేసుకోవాలి ప్రియులారా. మనల్ని ఎంతగానో ప్రేమించి మనల్ని క్షమించినటువంటి దేవుడు, మన బలహీనతల్లో మనల్ని క్షమించినటువంటి దేవుని జ్ఞాపకం చేసుకుంటూ ఇతరుల బలహీనతల్లో కూడా వారిని ప్రేమించడం, వారిని క్షమించడం మనకెంతో ఆశీర్వాదం ప్రియులారా. కనుక ఒక సేవకుని మార్గాలు ఎంత గొప్పవో వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. కనుక మనము చేసినట్లే మనకు చేయబడుతుంది. కనుక ప్రభు వాక్యం మనకు నేర్పినట్టుగా ప్రియులారా, వాక్యపు వెలుగులో మన జీవితాలు పరిశీలన చేసుకోవాలి. కనుక దేవుని వాక్యం మనకు బోధించినట్టుగా ప్రభు మిమ్మును క్షమించిన ప్రకారం మీరు ఒకరినొకరు క్షమించండి, ప్రభు మిమ్మును ప్రేమించిన ప్రకారం మీరు ఒకరినొకరు ప్రేమించండి అనే మాటలు మన వాక్యంలో వింటుండగా ప్రియులారా, ఆ విధంగా బ్రతకగలిగేటువంటి కృప ఒక సేవకుని యొక్క మార్గాలు ఏంటో జ్ఞాపకం చేస్తున్న ప్రియులారా. కనుక రండి, ప్రభు సన్నిధానంలో ఓ ప్రార్థన చేసుకుందాం. ప్రభు యొక్క సేవకులంగా ఆయన మార్గాలను అనుసరిస్తూ అనేకులకు ఆయన ప్రేమను పంచబిడ్డలుగా ఉండే కృప దేవుడు మనకు అనుగ్రహించాలని ఓ ప్రార్థన సమయం చేసుకుందాం. ప్రభువా, నా చుట్టూ ఉన్న వారికి నా చర్యలు అడ్డంకంగా లేక మా చర్యలు అడ్డంకంగా మారకుండా అన్ని సమయాలలో నిజాయితీగా మరియు పరిశుద్ధంగా ఉండడానికి నాకు మాకు సహాయం చేయమని, మేము ఇతరులు మాకేమి చేయాలని కోరుతున్నాం ప్రభు, మేము కూడా వారికి అలా చేయగలిగి మీ దీవెన పొందే కృప అనుగ్రహించమని క్రీస్తు ప్రభు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభు వారు నిత్యము తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ అనేక పాఠాలు మనకు నేర్పిస్తుండగా ప్రియులారా, మనం పొందినటువంటి అనుభవాలు, అనుభూతులు అనేకులతో పంచుకుందాం, వారి విశ్వాసాన్ని కూడా బలపరుచుదాం. నేటి ధ్యాన భాగంలో పాలుపొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిజముగా నీవు ఈ అనుదిన ధ్యానాల ద్వారా, యేసుతో ఏకాంత సమయమైనటువంటి కార్యక్రమాల ద్వారా ఆధ్యాత్మికంగా నీవు బలపడుతున్నట్లయితే ప్రియులారా, మీ అనుభవాలు మాతో పంచుకోండి, మేము సంతోషిస్తాం, ప్రభువును స్తుతిస్తాం. కనుక ప్రియులారా, నిజంగా ఈ రోజున ఒక సేవకులంగా మన మార్గాలను ప్రభువుకు అప్పగిస్తూ, ప్రభు మార్గాలను నడుస్తూ అనేకులకు ప్రభు మార్గాన్ని బోధించేటువంటి ఒక మార్గ నిర్దేశకులంగా ప్రభు మనల్ని నిలబెట్టాలని ఆశిస్తూ, ఇతరులు మనకేం చేయాలని కోరుతున్నాం ప్రియులారా, మనం కూడా వారికి అలాగే సహాయం చేస్తూ ప్రభు కృపలో, ప్రభు ప్రేమలో వర్ధిల్లే విధంగా, అనేకులకు ప్రభు ప్రేమను పంచే విధంగా ప్రభు మన పట్ల తన మహాకృప చూపించాలని ఆశిద్దాం. ఆ విధంగా చేయగలిగే దైవ కృప మనందరికీ సమృద్ధిగా అనుగ్రహించబడును గాక. Thank you. God bless.